శ్రీమద్ రామాయణం సుందరకాండం 17వ సర్గం. సీతను గాంచి హనుమంతుడు ప్రసన్న మనస్కుడవుట. ఇంతలో కలువలతో సమానమైన కాంతి గల నిర్మలచంద్రుడు నీలముగానున్న జలములయందు హంస ప్రవేశించినట్లు స్వయముగా స్వచ్ఛమైన వినీలాకాశ పశ్చిమ భాగమును చేరెను. నిర్మల కాంతులతో విలసిల్లుచున్న చంద్రుడు తన ప్రభలతో సహాయపడుచున్న వాని వలె చల్లని కిరణములతో ఆ మారుతిని సేవించెను. పిమ్మట హనుమంతుడు బరువుతో నీటిలో కృంగిపోవుచున్న నావ వలె శోకభారంతో కృంగిపోవుచున్న పూర్ణచంద్రాననయగు సీతాదేవిని గాంచెను. వాయుసుతుడైన హనుమంతుడు సీతాదేవిని స్పష్టముగా చూడగోరి దృష్టిని అటు ప్రసరింపజేసెను. అప్పుడు ఆయనకి ఆ సమీపముననే భయంకరాకారములతోనున్న రాక్షస స్త్రీలు కనపడిరి. ఒక కన్ను మాత్రమే కలది, ఒకే చెవి గలది, తల చుట్టూను వ్యాపించి ఉన్న చెవులు గలది, చెవులు లేనిది, శంకువు వంటి కర్ణములు గలది, తల వరకు వ్యాప్తమై ఉన్న ముక్కు గలది, శరీరమునకు మించిన తల గలది, సన్నని పొడవైన మెడగలది, చింపిరి జుట్టు గలది, జుట్టు లేనిది, కేశములనే కంబలముగా ధరించినట్టిది, వ్రేలాడుచున్న కర్ణములు లలాటము గలది, వ్రేలాడుచున్న పొట్ట స్తనములు గలది, వ్రేలాడుచున్న పెదవులు గలది, గడ్డము వరకు వ్యాప్తమైన పెదవులు గలది, వ్రేలాడు ముఖము గలది, వ్రేలాడుచున్న మోకాళ్ళు గలది, మరుగుజ్జుది, పొడవైనది, గూనిది, వంకరగా ఉన్నది, పొట్టిది, ఎత్తైన కోరలు గలది, వంకరమూతి గలది, పచ్చని కళ్ళు గలది, వికారముగానున్న ముఖము గలది. ఇట్టి రాక్షస స్త్రీలను మారుతిగాంచెను. వికారముగానున్నవారు పచ్చని శరీరము గలవారు, నల్లని వారు కోపస్వభావాలు, కలహప్రియలు, నల్లని పెద్ద ఇనుపశూలములను, కూటములను, గుదియలను ధరించినవారు, పందులు, లేళ్ళు, పెద్ద పుళ్ళు, గేదెలు, మేకలు, నక్కలు వీటి ముఖముల వంటి ముఖములు గలవారు, ఏనుగులు, ఒంటెలు, గుర్రములు వీటి పాదముల వంటి పాదములు గలవారు, కుదించుకొని పోయిన శిరస్సులు గలవారు, ఒంటి చేయి గలవారు, ఒంటి పాదము గలవారు, గాడిద చెవులవారు, గుర్రముల చెవులవారు, ఆవు చెవులవారు, ఏనుగు చెవులవారు, కోతి చెవులవారు, ముక్కులు లేనివారు, పెద్ద ముక్కులు గలవారు, అడ్డ ముక్కులు గలవారు, వంకర ముక్కులు గలవారు, ఏనుగు తొండము వంటి ముక్కు గలవారు, నుదురు వరకు ముక్కు గలవారు, ఏనుగు కాళ్ళవారు, పెద్ద పాదములు గలవారు, ఆవు పాదముల వారు, పాదముల మీద కేశములు గలవారు, మించిన శిరస్సు గలవారు, మెడగలవారు, పెద్ద కుచములు బాణకడుపు గలవారు, పెద్ద ముఖము నేత్రములు గలవారు, పొడవైన నాల్క గోళ్ళు గలవారు, మేకముఖముల వారు, ఏనుగు ముఖముల వారు, గోముఖముల వారు, సూకరముఖములు గలవారు, గుర్రములు, ఒంటెలు, ఏనుగులు, వీటి నోళ్ల వంటి నోళ్లు గలవారు. ఈ విధముగా భయంకర రూపములు గల రాక్షస స్త్రీలను హనుమంతుడు గాంచెను. శూలములను, ఇనుప గుదియలను చేతబట్టి ఉన్నవారు, కోపముఖములు కలవారు, కలహప్రియులు, కోరలు గలవారు, పొగబారిన జుట్టు గలవారు, వికారముగానున్న ముఖముల వారు అయిన రాక్షసీ గణములను అతడు చూచెను. ఆ స్త్రీలు నిరంతరం మద్యపానము చేయుచుండిరి. మాంసభక్షణము పైనను సురాపానముల మీదను వారికి మక్కువ ఎక్కువ. వారు రక్తమాంసభక్షకులు. వారి శరీరములు మాంస రక్తములతో పూయబడినట్లుండెను. చూచుడి వారికి గగుర్పాటు కలిగించు ఆ భయంకర రాక్షస స్త్రీలను కపివరుడు గాంచెను. ఆ రాక్షస స్త్రీలు పెద్ద స్కంధము గల వృక్షము చుట్టూను కూర్చొని ఉండిరి. ఆ చెట్టు కిందనే ఉన్న పూజ్యురాలును జనకరాజ సుతయు అయిన సీతాదేవిని హనుమంతుడు దర్శించెను. ఆ జానకిని దర్శించుట వలన అతడు మహానంద భరితుడై దివ్య తేజో విలసితుడయ్యెను. శోక సంతప్త అగుట వలన ఆమె వన్నె తరిగి ఉండెను. ఆమె కేశములన్నీ ధూళితో నిండి ఉండెను. పుణ్యము క్షీణించుట వలన భూమిపై రాలిన తార వలె ఆమె నిస్తేజయ్యి ఉండెను. పతివ్రత ధర్మములను పాటించుచు ఉత్తమ శీల సంపన్నయై ఉన్నను భర్త దర్శన భాగ్యము లేకపోవుటచే ఆమె దీనురాలై ఉండెను. శ్రేష్టములైన ఆభరణములను ధరింపక ఉన్నను ఆమెకు పతిప్రేమయే ఏకైక భూషణం. రావణునిచే అపహృతయై ఆత్మీయులకు దూరమై ఒంటరిగా ఉన్న సీతాదేవి సింహముచే అడ్డగింపబడి తోడి గజయూధములకు దూరమై ఏకాకిగా చిక్కుల పాలైన ఆడ ఏనుగు వలె ఉండెను. ఆమె వర్షాకాలాంతమునందు శరత్కాల మేఘములచే కప్పబడిన చంద్రరేఖ వలె ఒప్పుచుండెను. ఉద్వర్తనాది సంస్కారములు లేనందున, ఉద్వర్తనాది అంటే నలుగు పెట్టడం మొదలగు సంస్కారములు లేనందున ఆమె రూపము తీగలను సరిచేయని వీణవలే, అంటే శృతి చేయని వీణవలే శోభావిహీనమై ఉండెను. ఆమె రాక్షస స్త్రీల మధ్యనున్నను ఆమె మనస్సు శ్రీరాముని అందే లగ్నమై ఉండుట వలన వారి మాటలు ఆమె చెవికెక్కుటలేదు. అశోకవన మధ్యముననున్నను ఆమె శోకసాగరమున మునిగి ఉండెను. అచ్చట రాక్షస స్త్రీలచే పరివృతమై క్రూర గ్రహములచే చుట్టబడిన రోహిణి వలెను, పుష్పములు లేని లత వలెను నిస్తేజమై ఉన్న సీతాదేవిని ఆ మారుతిగాంచెను. ఆమె శరీరము మలినముతో కూడి శోభావిహీనమై ఉన్నను సహజ లావణ్య ప్రభావమున బురదతో నిండిన తామర తూడు వలె తేజరిల్లుచుండెను.
నలిగి మలినమైన వస్త్రమును దాల్చినదై లేడి పిల్ల వలె బిత్తర చూపులు గల సీతాదేవిని ఆ వానరోత్తముడు వీక్షించెను. రాక్షస స్త్రీల మధ్య దీన వదనై ఉన్నను ఆమె తన భర్త అయిన శ్రీరాముని పరాక్రమమును బాగుగా ఎరిగినదగుట వలన ధైర్యముతో ఎవరికిని తల వంచనిదై ఉండెను. చక్కని నేత్ర సౌందర్యము గల సీతాదేవిని ఆమె శీలమే రక్షించుచుండెను. మనోహరములైన చూపులతో ఒప్పుచు భయముతో అటునిటు చూచున్న ఆడులేడి వలె ఉన్న సీతాదేవిని హనుమంతుడు తిలకించెను. ఆమె తన వేడి నిట్టూర్పులచే చిగుళ్ళు తొడిగిన వృక్షములను కాల్చివేయుచున్నట్లుండెను. శోకముల రాశి వలెను ఎగిసిపడుచున్న దుఃఖ తరంగముల వలెను ఒప్పుచును ఆభరణములు లేకుండాను చక్కని అవయవ సౌష్ఠవంతో శోభిల్లుచున్న క్షమామూర్తి అయిన ఆ సీతామాతను చూచి మారుతి మిక్కిలి సంతసించెను. అందమైన కన్నులు గల సీతాదేవిని చూచుటతోడనే ఆ హనుమంతుని నేత్రముల నుండి ఆనందాశ్రువులు స్రవించెను. పిమ్మట ఆంజనేయుడు రాముని స్మరించి ఆయనకు అంజలి ఘటించెను. సీతా దర్శనముతో ఆనందభరితుడై రామలక్ష్మణులకు నమస్కరించి ఆ మహావీరుడు ఆకుల చాటున దాగుకొని ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 17 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 17వ సర్గం సమాప్తం.